ఓం సాయిరామ్. sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, నీ ముందు ఉన్న ఐదు బిందెలలో ఒకటి కోరుకోమ్మా. నువ్వు ఎలాంటి శుభవార్త వినబోతున్నావో, నీ భవిష్యత్తులో నీకు ఏం జరగబోతుందో అనేది నీ sai మాటల్లోనే తెలుసుకో బిడ్డా అని బాబాగారితో ఈరోజు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకువచ్చారండి. బాబాగారు ఈరోజు మన ముందు ఐదు కుండలను అయితే ఉంచారు. వీటిల్లో ఏదైతే మనం పట్టుకుంటామో ఇక మనకు ఎలాంటి శుభవార్త అందజేయబోతున్నారు, మన భవిష్యత్తులో ఇక ఏం జరగబోతుంది అనేది మనం ఇప్పుడు బాబాగారి మాటల్లోనే విందామా? ఇక ఇప్పుడైతే ఫ్రెండ్స్, బాబాగారిని ఒక్కసారి మనసు తలుచుకొని ఈ ఐదు బిందెల్లో ఒకటైతే పట్టుకోండి. మీకు బాబాగారు ఏం చెప్తున్నారు అనేది మనం బాబాగారి మాటల్లోనే విందాం. ఫస్ట్ వచ్చి మొదటి కుండ. మొదటి బిందె పట్టుకున్న వారికి బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, నువ్వు ప్రతి విషయంలో ఏదో ఒక ఆందోళన చెందుతూ నీ వారందరినీ ఇబ్బంది పెడుతున్నావు కదా. ఎవరో వచ్చి నిన్ను ఏదో అన్నారని దాన్ని నువ్వు మనసుకే మనసులోనే ఉంచుకొని అదే ఆలోచిస్తూ పదే పదే దిగులుతో ఉంటున్నావు. అలా ఉండడం మంచిది కాదమ్మా. జాగ్రత్తగా ఆలోచించు. నీ కుటుంబం బాగుంది, అలాగే అలాగే ఉన్నట్లయితే వృద్ధిలోకి కూడా వస్తుంది. అందుకే తల్లి, నీతో కొంతమంది నువ్వు అలా బాగున్నావని అసూయతో కొంతమంది నీ ముందు నటిస్తూ నీతో బాగున్నట్టు ఉంటున్నారు. వారు నీ ఎదుగుదలను ఆపాలి అని ప్రయత్నిస్తున్నారు. కాబట్టి నువ్వు త్వరగా ఆ మాటలకు ప్రభావితం చెందుతున్నావమ్మా. అలాంటి వారికి కొంచెం దూరంగా ఉండు బిడ్డా. లేదంటే ఎవరో ఒకరు ఏదో ఒక రోజు నిన్ను మోసం చేస్తారమ్మా. ఇలానే చేస్తూ ఉంటారు. అప్పుడు నువ్వు ఏమీ చేయలేక ఇలానే కృంగిపోతావు. నీకు ఎన్నో తెలివితేటలు ఉన్నాయి కదా, మరి నీకెందుకు దిగులు? నీకు నేనున్నాను బిడ్డా. నీవు పక్కవారి మాటలు విని వారి మాటలు నమ్మి నేను నీకు అంతకంటే మంచి అవకాశాన్ని ఇస్తున్నానమ్మా. నువ్వు వారి మాటల మాయలో పడి నీ baba నీకు ఏం చెప్పాలనుకుంటున్నారో, నీ baba చూపే మాయలు లీలలు అవి ఏమీ నీ కంటికి కనిపించడం లేదు. అది కేవలం వారి మాయ వల్లనే బిడ్డా. కాబట్టి వారిని కొంచెం పక్కకు పెట్టమ్మా. మరి వాళ్ళని నేను ఎలా గుర్తించాలి baba అని అడుగుతున్నావా? అందుకు కొన్ని సూచనలు కూడా నేను నీకు తెలియచేస్తాను. కొద్దిగా గమనిస్తూ ఉండు బిడ్డా, అంతా మంచిగా జరుగుతుంది. ఇక రెండవ బిందె పట్టుకున్న వారికి బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, నువ్వు అనేక రకాల సమస్యలతో బాధపడుతున్నావు కదా, ఇక వాటి నుంచి ఎలా తప్పించుకోవాలి అని ఆలోచిస్తున్నావు కదమ్మా. ఎన్ని పరిహారాలు చేసినా ఎలాంటి ప్రయోజనము లేకుండా వాటి వల్ల ఆందోళన పడుతున్నావు కదా.
కుటుంబం గడవడానికి కూడా ఎంతో కష్టంగా ఉంది కదా ఇప్పుడు నీకు. అసలు గడిచే రోజులు ఎలా మంచిగా మార్చుకోవాలో నీకే తెలియడం లేదు కదా తల్లి. నువ్వు చేసే ప్రయత్నాలు ఒక్కటి కూడా కలిసిరాక ఒక్క రూపాయి కూడా నీకు ఆదాయం రావడం లేదు కదా. నీకు ఎన్ని సమస్యలు వచ్చినా నువ్వు నన్ను తలుచుకో బిడ్డా, నీకు నేనున్నాను. నీకు ఇప్పుడు ఉద్యోగం రాలేదని, వివాహ వివాహం జరగలేదని, సంతానం కలగలేదని బాధపడకు. నీకు అప్పు సమస్య ఉన్నాయని కృంగిపోవద్దమ్మా. పాపకర్మలు ఉంటాయి కదా, వాటి వల్లే ఈ చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయి. నీకు నేనున్నాను బిడ్డా, అంతా మంచే జరిగేటట్టు నేను చూసుకుంటాను. ఒక్క పని చేయి తల్లి, అన్ని చింతలు తొలగిపోయేలా నేను చేస్తాను. ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి గుడిలో నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తూ ఆ ఏడుకొండల స్వామివారి నామం జపిస్తూ తిరుగుతూ ఉండు బిడ్డా, నీకు అంతా మంచే జరుగుతుంది. ఆయన తోడు కూడా మీకు ఎల్లప్పుడూ ఉంటుందమ్మా. నన్ను నమ్మితే ఈ ఒక్క పని చేయి తల్లి. baba అని ఒక్కసారి నన్ను పిలిస్తే నేను నీ వెంటే ఉండి నువ్వు చేసే ప్రతి పనిలో నీకు తోడుగా నేనుంటానమ్మా. దిగులు పడకు బిడ్డా, నీ sai తండ్రి నీకు ఎల్లవేళలా తోడుగా ఉంటాడని గుర్తుంచుకో. ఇక మూడవ బిందె పట్టుకున్న వారికి బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఇక నీకు ఈ రోజు నుండి పట్టిన దుష్ట శక్తుల నుండి విముక్తి కలిగిస్తున్నాను. ఎన్నో రోజుల నుంచి నువ్వు ఎంతో వేదన అనుభవిస్తున్నావు కదా. అన్ని రకాలుగా నరక యాతన ఎలా ఉంటుందో చూశావు కదా. ఎన్నో ఏళ్ల నుంచి నిన్ను బాధిస్తూ ఈ కఠిన సమస్యలు నీకిక మాయమైపోతున్నాయమ్మా. ఇప్పటి వరకు ఎన్నో ఇబ్బందులు, అప్పులు, ఇంకా అవమానాలు ఇవన్నీ చూశావు కదా. వాటిని తీర్చలేక ఎన్నో ఇబ్బందులు కూడా పడ్డావు. అందరి చేత అవమానాలు పడ్డావు కదమ్మా. అటువంటి రోజులన్నీ ఇక నీ నుండి మళ్ళీ తిరిగి చూడనంత దూరం వెళ్ళిపోయేలా చేస్తాను. ఈ రోజు నుండి అన్నీ నీకు మంచి రోజులే. దానికి దైవ అనుగ్రహం కూడా కావాలి కదా. కాబట్టి మంగళవారం రోజు ఆంజనేయ స్వామి ఆశీస్సులు తీసుకో బిడ్డా. ఆయన్ను పూజిస్తే నీకు ఎంతో ధైర్యం కూడా వస్తుంది. అలాగే ఆంజనేయ స్వామికి తమలపాకుల మాల సమర్పించుకో తల్లి. ఇలా ఐదు వారాలు చెయ్యి, అన్ని ఇబ్బందులు నీకు తొలగిపోతాయమ్మా అని బాబాగారు చెప్తున్నారు. ఇక నాలుగో బిందె పట్టుకున్న వారికి బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఈ శుభవార్త విన్న నువ్వు ఆనందంగా ఉంటావు. ఇటువంటి శుభవార్త చాలా కాలం తరువాత మళ్ళీ నువ్వు వినబోతున్నావమ్మా. నిర్లక్ష్యం చేయకు, వెంటనే విని ఆనందించు. నీవు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండటమే నాకు కావాలి తల్లి. కాబట్టే నీకు ఈ వార్త అందజేయడానికే నేను ఈరోజు నీ ముందుకు వచ్చాను. ఇక శుభవార్తలు ఒకటి తర్వాత ఒకటి నువ్వు వినేలా చేస్తాను. ఆ శుభవార్త ఏంటంటే, నీకు మహారాజయోగం వచ్చింది బిడ్డా. ఇకలా సకల సిరి సంపదలు నిన్ను వరిస్తాయి. ఇన్ని సంవత్సరాలైంది తల్లి నువ్వు మనసారా నవ్వి, కంటి నిండా నిద్రపోయి, కడుపు నిండా తిని. నువ్వు చేసిన పాపాలు నిన్ను అన్నీ కోల్పోయేలా చేసింది కదా. గౌరవ మర్యాదలు కూడా నువ్వు పోగొట్టుకున్నావు. ఇవన్నీ నీకు జరిగాయి కదా బిడ్డా. ఇక మీదట ఆ భారమంతా నీకు ఉండదు. నువ్వు మారాలి తల్లి, అందరితో మంచిగా ఉండు. నువ్వు అనుకున్నది సాధిస్తావు. మంచి ఇల్లు కట్టుకుంటావు. పిల్లా పాపలతో సుఖంగా జీవిస్తావమ్మా. నన్ను నమ్ముకున్న వారికి నేను ఎప్పుడూ అండగా ఉంటాను. ఒక్కసారి సాయి అని నన్ను పిలుచుకో బిడ్డా, వెంటనే నేను నీ ముందుంటాను అని బాబాగారితో చెప్తున్నారండి. ఇక ఆఖరిగా ఐదవ బిందె పట్టుకున్న వారికి బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఇప్పటి వరకు నిన్ను బాధిస్తున్న పట్టి పీడిస్తున్న కష్టాలన్నీ తొలగిపోతున్నాయి. కాబట్టి నేను చెప్పేది ఒక్కసారి విను. ఇక నీకు అన్నీ సంతోషాలేనమ్మా. జీవితంలో నీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. నీ పిల్లలు మంచి ప్రయోజకులు అవుతారు. ఇప్పటి వరకు ఉన్న ఇబ్బందులన్నీ కూడా సంతోషాలుగా రాబోతున్నాయి. నీ ఇంటి కల నెరవేరబోతుంది బిడ్డా. నీ పిల్లల వివాహం చేసి వాళ్ళు సంతోషంగా ఉండటం నువ్వు చూస్తావు. ఎవరికైనా అనుకున్న వాళ్ళు తన పిల్లా పాపలు బాగుండటమే కదా కావాలి. మీరు ఆర్థికంగా చాలా బలపడతారు. నీవు అయితే ఉన్నతంగా ఉండాలని కోరుకుంటున్నావు కదా, అలానే అను జరుగుతుంది బిడ్డా. ఒక్కసారి నేను నీకు వరాలు ఇవ్వడం మొదలుపెట్టాక ఇక ఆగడం జరగదు బిడ్డా. నీకు మీ కుటుంబ సభ్యులో ఉన్న అందరికీ చదువు కానీ ఉద్యోగం కానీ అన్నీ కూడా చేకూరుస్తాను. మీరు చేసే పని బలంగా ఉంటుంది. ఇక అన్నీ నీకు శుభాలే తల్లి, ధైర్యంగా ఉండు అని బాబాగారితే ఐదవ బిందె పట్టుకున్న వారికైతే చెప్పారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కని సందేశాన్ని అయితే మనందరికీ పంపించారన్నమాట. మరి ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.